Srikrishna. ఈరోజు మనము దీపంలో ఎన్ని ఒత్తులు వెయ్యాలి, పెట్టేటప్పుడు ఏ మంత్రం పఠించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. జం త్రివర్తి సంయుక్తం వహినినా యోజితం ప్రియం గృహాణ మంగళాదీపం త్రైలోక్య తిమిరాపహం. స అజ్యం అంటే నెయ్యి పోసి మూడు జ్యోతులు ఉండేటట్లు మనము దీపంని తూర్పు దిక్కుగాను ఉత్తర దిక్కుగాను వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించేటప్పుడు దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సాధ్యేతి సర్వం, దీపం సర్వం తమోపహ, దీపలక్ష్మి నమోస్తుతే అని చదువుకోవాలి. తిమిరాపము అంటే మూడు లోకాల్లో ఉండే తిమిరం అంటే చీకటిని లేదా అజ్ఞానాన్ని తొలగించమని అర్థం. మూడు లోకాలు ఎక్కడో లేవు, మన శరీరంలోనే ఉన్నాయి. అంటే మనము సత్వగుణంతో ఆలోచిస్తే దేవతల్లాగా ప్రవర్తిస్తాం, అంటే అది దేవలోకము. మనము రజోగుణంతో ప్రవర్తిస్తే మనం మనుషుల్లాగా ప్రవర్తిస్తాము, అదే అంటే భూలోకము. మనము కోపంతో గనక ఉన్నామంటే అది తమోగుణంతో ప్రవర్తిస్తాము, అది పాతాళలోకము. అంటే మూడు లోకాలు మనలోనే ఉంటాయి, మనలోనే ఉన్నాయి. అందుకని ఓ దీపలక్ష్మి నాలోని అజ్ఞానాన్ని తొలగించమని వేడుకుంటూ మనం దీపాన్ని వెలిగించాలి. శ్రీరామ్.